మిత్రులారా, మనం చదువుకున్న సోదరి సోదరిమణులకు, ముఖ్యంగా స్టూడెంట్స్, యువత అందరికీ కూడా ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. నా పేరు బాలవినయ్ వరప్రసాద్, మన ఆంధ్రప్రదేశ్ తణుకుపట్నం, తణుకు నియోజకవర్గం. నేను ఒక bjp కార్యకర్తనే. ఈ రోజున మనం చూసుకుంటున్నాం, మన నరేంద్ర మోదీ గారు, మన bjp పార్టీ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల వారి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. మన నరేంద్ర మోదీ గారు ఇప్పటివరకు ఉన్న ప్రధానమంత్రులు అందరికంటే కూడా ఎక్కువగా ఒక్కరోజు కూడా ఆయన సెలవు అనేది తీసుకోకుండా 24 గంటలు కూడా ప్రజల కోసం, దేశం కోసం ఏం చేయాలనేది ప్రతి రాష్ట్రం, ప్రతి దేశం తిరిగి ఆయన ఎంతో కష్టపడుతున్నారు ఆ వయసులో కూడా. కాబట్టి మనందరం కూడా ఆయనకి, మన bjp పార్టీకి మద్దతుగా నిలబడాలని మీ అందరినీ కూడా సవినయంగా చేతులు జోడించి కోరుకుంటున్నాను మిత్రులారా. మీరు అందరూ కూడా కుదిరిన వాళ్ళు పార్టీలో జాయిన్ అవ్వండి, కుదరలేని వాళ్ళు నేను ఒక నెంబర్ చెప్తాను మీకు, 8800002024 అనే నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి మీరు bjp యొక్క ఉచిత ఆన్లైన్ సభ్యత్వాన్ని పొందడం ద్వారా మీరు కూడా bjp కుటుంబంలో ఒక సభ్యుడిగా, సభ్యురాలిగా చేరవచ్చు. దీనివల్ల మాకేంటి ప్రయోజనం అని కొంతమంది తెలియని వాళ్ళు అనుకోవచ్చు. మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఎప్పుడైతే మన bjp పార్టీ ఒక మంచి స్ట్రెంత్గా ఉంటుందో, భారతదేశంలో అధికారంలో ఉన్నంత వరకు కూడా మన భారతీయులకైనా సరే, ఇతర రాష్ట్రంలో ఉన్న వాళ్ళకైనా సరే, ఏదైనా సరే ప్రతి దేశం కూడా మన దేశానికి ధీటుగా ఏదైనా చేయాలని వాళ్ళందరూ ఇవాళ అనుకుంటున్నారంటే అంత స్థాయికి మన దేశాన్ని తీసుకెళ్ళినటువంటి వ్యక్తుల్లో మన నరేంద్ర మోదీ గారు, మన bjp పార్టీ ఇప్పుడు మొదటి స్థానంలో ఉంది మిత్రులారా. కాబట్టి మీరు చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి 8800002024 గల నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి మీరు bjp యొక్క ఉచిత ఆన్లైన్ సభ్యత్వాన్ని పొంది మీరు నరేంద్ర మోదీ గారికి, మన భారతదేశం యొక్క అభివృద్ధికి, bjp పార్టీకి మద్దతుగా నిలబడాలని మరొకసారి చేతులు జోడించి కోరుకోవడం జరుగుతుంది. జై bjp!
జై bjp!
జై bjp!
జై bjp!